Hi friends, welcome to Dsudheer Tech. YouTube నుంచి అయితే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. అవి చాలా అమేజింగ్ అండ్ యూజ్ఫుల్ అప్డేట్స్. ప్రతి యూట్యూబర్ తప్పక తెలుసుకోవాల్సినవి. ఈ వీడియోలో యూట్యూబ్లో వచ్చిన న్యూ అప్డేట్స్ ఏంటి, వాటిని మీరు ఎలా యూజ్ చేసుకోవాలి, వాటి వల్ల మీ ఛానల్కి ఎలా బెనిఫిట్ అవుతుందో చూద్దాం. ఇవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి ఫుల్ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో ఇది చాలా ముందు నుంచే ఉన్న ఫీచర్. అంటే మీరు తెలుగులో వీడియో క్రియేట్ చేస్తే ఛానల్ సెట్టింగ్లో ఆటో డబ్బింగ్ ఎనేబుల్ చేశారనుకోండి, యూట్యూబ్ it self మీ తెలుగు వాయిస్ని ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేస్తుంది, ఆటోమేటిక్ డబ్బింగ్ చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే తెలుగు రాని వాళ్ళు కానీ, వేరే స్టేట్లో ఉన్న వాళ్ళు లేదా వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు మన వీడియోని చూడాలంటే ఆటోమేటిక్గా ఇంగ్లీష్లో డబ్ చేస్తుంది కాబట్టి వాళ్ళు అది ఈజీగా చూడటానికి ఉండేది. సో ఇలా ఆటో డబ్బింగ్ వల్ల మన తెలుగు వీడియోస్ని తెలుగు రాని వాళ్ళు కూడా చూసేవాళ్ళు. ఇది ఆడియో ట్రాక్ సెక్షన్లో ఇంగ్లీష్ ట్రాక్ యాడ్ అవుతుంది మన వీడియోస్కి. మొత్తం ప్రాసెస్ ఆటో డబ్బింగ్ ద్వారానే జరుగుతుంది. కానీ ఇందులో ఒక బిగ్ ప్రాబ్లం ఉండేది. ఆ ప్రాబ్లం ఏంటంటే ఆటో డబ్బింగ్ ఆన్ చేస్తే మీ వాయిస్ మాత్రమే చేంజ్ కాకుండా మీ టైటిల్, మీ డిస్క్రిప్షన్ కూడా చేంజ్ అవుతుండేవి. ఇది మీరు గమనించే ఉంటారు. ఎగ్జాంపుల్, మనం తెలుగులో టైటిల్ పెట్టామనుకోండి, లైక్ 1000 సబ్స్క్రైబర్స్ని ఎలా త్వరగా కంప్లీట్ చేయాలని ఈ ఆటో డబ్బింగ్ ఆన్ చేయడం వల్ల అది ఆటోమేటిక్గా how to complete 1000 subscribers అని ఇంగ్లీష్లో చేంజ్ అవుతుంది. అప్పుడు తెలుగు టైటిల్ కనిపించదు. ఇదే పెద్ద ఇష్యూ. ఎందుకంటే మన మ్యాక్సిమం ఆడియన్స్ తెలుగు వాళ్ళే కాబట్టి మనం మెయిన్గా ఫోకస్ చేయాల్సింది మేజర్ ఆడియన్స్ పైనే, ఇంగ్లీష్ వాళ్ళ మీద కాదు. కాబట్టి ఈ ప్రాబ్లం వల్ల చాలామంది క్రియేటర్స్ ఆటో డబ్బింగ్ ఫ్యూచర్ని ఆఫ్ చేసి పెట్టుకున్నారు. అయితే యూట్యూబ్కి ఈ ప్రాబ్లం ఇప్పటికీ అర్థమైంది. దీనికి ప్రాపర్ సొల్యూషన్ తీసుకొచ్చింది. ఇప్పుడు మీకు 2-3 సపరేట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. మీరు కావాలంటే voice change, title change, description change మూడు కూడా ఎనేబుల్ చేయొచ్చు. లేదా ఓన్లీ వాయిస్ డబ్ ఎనేబుల్ చేయొచ్చు, టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ అన్చేంజ్డ్గా ఉంచుకోవచ్చు. అంటే ఆడియో మాత్రమే చేంజ్ అవుతుంది, టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ మనం ఏ లాంగ్వేజ్లో అయితే ఇస్తామో అవి అలానే ఉంటాయి. ఇది చాలా మేజర్ అప్డేట్ యూట్యూబ్ నుంచి ఈరోజు వచ్చింది. ఈ ఫీచర్ చాలా త్వరలో సెట్టింగ్స్లో అందరికీ రోల్అవుట్ అవుతుంది. ఇప్పుడు సెకండ్ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. యూట్యూబ్ నుంచి ఒక ఫ్రీ వీడియో ఎడిటింగ్ అప్లికేషన్ వచ్చింది. దాని పేరు యూట్యూబ్ క్రియేట్. ఇందులో మీరు వీడియోస్ ఫ్రీగా ఎడిట్ చేయొచ్చు, మనీ పే చేయాల్సిన అవసరం లేదు, సబ్స్క్రిప్షన్ ఫ్రీ ఇది. ఇప్పటి వరకు ఇది ఆండ్రాయిడ్ యూజర్స్కి మాత్రం అవైలబుల్గా ఉండేది.
కానీ ఇప్పుడు ఐఫోన్, ఐఓఎస్ యూజర్స్కి కూడా అవైలబుల్గా ఉంది యాప్ స్టోర్లో. యాప్ స్టోర్లో నుంచి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇందులో ఏఐ బేస్డ్ ఎడిటింగ్ ఫీచర్స్ కూడా యాడ్ చేశారు. ఏఐతో వీడియోస్ ఎడిట్ కూడా చేయొచ్చు. ఇప్పుడు థర్డ్ అప్డేట్, ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఇప్పుడు మీరు మీ వాయిస్ ద్వారా కామెంట్స్కి రిప్లై చేయవచ్చు. ఉదాహరణకి నా వీడియో కింద ఎవరో కామెంట్ చేశారు, your video is very useful అని. అప్పుడు నేను టైపింగ్లో కాకుండా వాయిస్లో వాళ్ళకి రికార్డ్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టవచ్చు. లైక్ thank you అని వాళ్ళ కామెంట్కి మనం రిప్లై చెప్పవచ్చు, అది వాయిస్లో. ఈ ఫీచర్ కొన్ని నెలల క్రితమే యూట్యూబ్లో వచ్చింది, కానీ లిమిటెడ్ క్రియేటర్స్కి మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు ఇది గ్రాడ్యువల్లీ అందరికీ ఎక్స్పాండ్ అవుతుంది. మీరు up to 1 minute voice reply record చేసి పెట్టవచ్చు. దీనివల్ల ఆడియన్స్తో కనెక్షన్ స్ట్రాంగ్ అవుతుంది, ఎంగేజ్మెంట్ ఇంక్రీజ్ అవుతుంది. ఇవే ఈరోజు యూట్యూబ్ నుంచి వచ్చిన లేటెస్ట్ పవర్ఫుల్ అప్డేట్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Till then bye, see you again.